అందరికీ నమస్కారం అండి. మాది నెల్లూరు జిల్లా ఆత్మకూరు. మేము నాగప్రతిష్ఠ చేసుకోవడం కోసం ఈరోజు మాదిపాడు పీఠం దగ్గరకు రావడం జరిగింది. ఇక్కడ మన అమ్మగారైనటువంటి నాగమణి అమ్మగారు బాగా అందరినీ కూడా స్వాగతంగా అందరినీ చక్కగా రిసీవ్ చేసుకుని ఆదరించారు. అదేవిధంగా పూజా కార్యక్రమం అయినటువంటి గణపతి పూజ కానివ్వండి, అగ్నిహోత్ర పూజ కానివ్వండి, అదేవిధంగా కుంకుమార్చన పూజ కానివ్వండి, అదేవిధంగా శివునికి రుద్రాభిషేకం కానివ్వండి, అన్ని రకాల స్వాములకు కూడా పూజా కార్యక్రమాలు కానీ, అదేవిధంగా నాగప్రతిష్ఠ చేయనప్పుడు కానీ చాలా భక్తిపూర్వకంగా పూజాది విధానాలు కూడా చాలా సాంప్రదాయబద్ధంగా చక్కగా చేశారు. అదేవిధంగా ఇక్కడ భోజన వసతి కూడా కల్పించి చక్కగా ఆదరించి భోజనం కూడా పెట్టించడం చాలా సంతోషం. మాకు చాలా సంతోషంగా ఉందండి ఇక్కడికి రావడం. దూర ప్రాంతం నుంచి వచ్చినా చక్కగా ఆదరణ చూపి మాకు పూజా కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించినందుకు అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం అండి.